కూర్చొనేమో మేము మూడు రోజులు కొంటున్నామని చెప్తున్నారు. ఒక్కడు సెంటర్కి వచ్చింది లేదు, చూసింది లేదు.
అవును, ఇవన్నీ అబద్ధపు హామీలు సార్. ఇవన్నీ గెలిచేదాకానే జరిగినాయి ఇవన్నీ.
ఇప్పుడు మీకు ఏం చెప్పారు బైసాబ్? ఇవి దొడ్డు వడ్లా సన్న వడ్లా?
దొడ్డు
మరి సన్నాలకే బోనస్ ఇస్తా అంటుండు కానీ
అది ఇప్పుడు మాట మారుస్తారు కదా సార్.
అన్ని దొడ్డు వడ్లు.
అట్లా అంటే పది పైసల మంది చూస్తారా?
సన్న సన్న వడ్లు ఆ రేటుకి ఎట్లా ఇస్తారు సార్?
జాయింట్ కలెక్టర్ గారు,
మనకు ఇరవై ఏడు ఇరవై మూడు వందలు అంటే ముప్పై రెండు వందలు ఇవ్వాలి.
మనోజ్ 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 వెనక మనోజ్.
నేను మన ఆరేపల్లి పూడూరు వడ్ల కొనుగోలు కేంద్రంలో ఉన్న హరీష్ రావు మాట్లాడుతున్నా. నమస్తే. ఇప్పుడు ఈడ అన్ని వడ్లు మొలకెత్తినాయి బాబు. రాత్రి వర్షానికి కూడా సంచులలో నింపిన వడ్లు కూడా తడిసిపోయినాయి. రోజులైంది తడిసేమో మొలకెత్తుతున్నాయి, సంచులు నింపినవి కూడా రాత్రి వర్షానికి సంచులు తడిసినాయి. మరి ఇవన్నీ వెంటనే తీసుకోవాలి కదా బైసాబ్. మీరు మీరు ఎవరు పట్టించుకోరు. నెల నెల రోజులు రైతులు ఈడ ఉండాలంటే ఎంత కష్టమవుతుంది. మరి సెంటర్లు ఎవరు లేరండి. రాత్రి ఏమో బాగా వర్షం పడే, సంచులన్నీ తడిసిపోయాయి. మీ ఆఫీసర్లు ఎవరు రారు. పూడూరు గ్రామం, రైతు పేరు రమేష్. రమేష్ రాత్రి వాడి సంచులన్నీ నింపిండు, తడిసినాయి, మొత్తం తడిసినాయి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆ సంచులు కింద పోసుడు, మళ్ళీ ఎండబెట్టుడు అంటే అవుతుందా? ఆల్రెడీ రమేష్ వచ్చి నెల అయింది. మీరు ఇప్పుడు వచ్చి చెప్పండి, సెంటర్ వాళ్ళకి చెప్పండి. ఈ యొక్క రమేష్దే కాదు, చాలామంది తడిసినాయి ఈడ, మొలకలు కూడా ఎత్తినాయి. ఈ నీ సంచులు ఏవైతే నింపినరో, మొలకెత్తినరో, తడిసిన ధాన్యం ఉందో మిల్లులకు డైరెక్ట్ పంపండి, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. మీరేమో చెప్తున్నారు బైసా మూడు రోజులు ఉంటున్నామని, ఈడ ఒక్కొక్కరు నెల రోజుల నుంచి ఉంటున్నారు ఈడ. రాత్రి బాగా తడిసినాయి చూడు వర్షానికి, వచ్చి వెంటనే తీసుకోండి. మరి ఇప్పుడు సన్నాలకే బోనస్ అట కదనే.
ఇక మాట మాట సన్న సన్నాలు వాళ్ళు ఇయ్యరు, మేము ఇయ్యమన్నాడు అట్లా.
సన్నాలు ఎక్కువ ఇయ్యరు, ఎక్కువ బోనస్ కూడా
ఐదు ఇరవై ఏడు వందలేనా? ఒరిజినల్గా బయట అమ్ముకున్నదే ముప్పై రెండు వందలు. ముప్పై రెండు వందలు సన్నపే అమ్ముకుంటాం.
ఇప్పుడు మీ జిల్లా అది వడ్లు ఎన్ని పండుతాయని ఇప్పుడే తెలుసుకున్నా. జగిత్యాల జిల్లాలో రెండు లక్షల తొంభై ఏడు వేల ఎకరాల్లో వడ్లు పండినాయి. ఈ యాసంగి పంట రెండు లక్షల తొంభై ఏడు వేల ఎకరాలు వేసింది. ఇందులో రెండు లక్షల ఎనభై వేల ఎకరాలు దొడ్డు వడ్లే, ఒక పదిహేడు వేల ఎకరాలే సన్నాలు ఉన్నాయి.
దొడ్డు వడ్లే.
అవి ఇంటి మందం ఐదు దొయ్యలు మూడు దొయ్యలు వేస్తున్నారట.
ఇంటి మన ఇంటి మన ఒక్క మాడి ఒక్క మాడి రెండు మళ్ళీ.
మరి ఇప్పుడు ఇక మరి దొడ్డు వడ్లకు ఇయ్యమంటే ఎట్లా అన్నట్టు? మరి
దొడ్డు వడ్లకే ఇవ్వాలి సార్. దొడ్డు వడ్లకి ఇస్తా అన్నాడు కదా ఫస్ట్.
అంత ఇక అవత మాట కూడా చెప్పి ఎడగొడదాం.
దొడ్డు వడ్లకి ఇస్తా
ఇప్పుడు మీకు బాండ్ పేపర్ మీద రాసిచ్చారు కానీ ఓట్లప్పుడు బాండ్ పేపర్ మీద ఏం రాసిండ్రు?
అవును.
మేము రాగానే వంద రోజుల్లో.